మొదటి అధ్యాయం 12, 13 వచనాలు.
నీ సహోదరుని శ్రమానుభవమును
అందరు తీసుకున్నారా? ఓబద్యా గ్రంథం తీసారా? తీసాక చదవండి అక్క,
నీ సహోదరుని
చదవండి. అక్క 1 మినిట్, అందరు చదవండి. ఇందాక ఉత్తర ప్రత్యుత్తర వాక్యం కూడా అదే. నీవు 11, 12 చెప్పానా? ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం 11 నుంచి 15 దాకా చదువుదాం అక్క, అందరం కలిసి 11 నుంచి 15 వరకు చదువుదాం. చదవండి. నీవు పగవాడివై నిలిచిన దినమందు, పరదేశులు వారి ఆస్తిని పట్టుకొని పోయిన దినమందు, అన్యులు వారి గుమ్మములోకి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసిన దినమందు నీవు వారితో కలుసుకుంటివి కదా. నీ సహోదరుని శ్రమానుభవ దినమ చూచి నీవు ఆనందముంద తగదు. యూదావారి నాశన దినమును వారిని స్థితిని చూచి నీవు సంతోషింప తగదు. నా జనులు ఆపద్దినమున నీవు వారి గుమ్మములోనికి చొరబడతగదు. వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారిని బాధింప చూడతగదు. వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొనతగదు. వారిలో తప్పించుకుని వారిని సంహరించుటకు అడ్డు త్రోవలో నీవు నిలువ తగదు. శ్రమయందు అతని శేషించిన వారికి శత్రుల చేతికి అప్పగింప తగదు. యెహోవా దినం అన్యజనుల మీదకి వచ్చున్నది. అప్పుడు నువ్వు చేసినట్టే నీకు చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదికి వచ్చును. చివరి మాట. ఈ మాటలో మీరు జాగ్రత్త గమనించండి. 5 నుంచి 11 నుంచి 15 వచనాల వరకు కాస్త మీరు గమనిస్తే వీరిలో మరొక బలహీనత, మరొక లోపం, మరొక తప్పిదం కనబడుతుంది. వీళ్ళు ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న వారికి అడ్డుపడే వాళ్ళే కాకుండా వీళ్ళ శాడిజం ఎలాంటిదంటే, వీళ్ళ శాడిజం ఎంత ఘోరంగా ఉంటుందో చెప్తాను చూడండి. యూదా ప్రజలు ఉన్నారు. ఇప్పుడు దాకా నేను మొరపెట్టుకుని మొత్తుకొని కొనుక్కొని గోక్కుంటున్నాను కదా తిరుపతమ్మ గారు, రోషన్ తల్లి గారు. ఆ యూదా ప్రజలు ఏం చేశారంటే, జాగ్రత్తగానండి, ముగిస్తున్నాను, ఓన్లీ 10 minutes close. ఈ యూదా ప్రజలు ఎప్పుడైతే పాపం చేశారండి, my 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 నసా చూడు, గుండు నీ ఇష్టం, మా పాపది గుండె నీది గుండె, కాసేపు కూర్చో మౌనంగా. యూదా ప్రజలు దేవునికి విరుద్ధంగా, వ్యతిరేకంగా, ఆయాసకరంగా పాపం చేయడం ప్రారంభించారు. యూదా ప్రజలు ఎప్పుడైతే పాపం చేశారో, యూదులను పరిపాలించినటువంటి మొత్తం రాజులు 20 మంది.
20 మంది రాజులు యూదులను పరిపాలిస్తే ఈ 20 మంది రాజులలో ఒక ఐదు మంది దాకా కొంచెము దేవునికి అనుకూలంగా పరిపాలన చేశారు. మిగతా వారందరూ ఈ రాజులు దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఆయాసకరంగా, దేవునికి విరుద్ధంగా వాళ్ళు బ్రతికినట్టు, పాపం చేసినట్టు, జీవించినట్టు మనకు లేఖనాలు కనబడతాయి. అలాంటి సమయంలోనే యిర్మీయా అనబడిన ఒక భక్తుని పంపించాడు. వాళ్ళతో హెచ్చరించి, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళ బతుకులు బాగు చేసుకోమను, వాళ్ళ జీవితాలు బాగు చేసుకోమను, అట్లయితేనే వాళ్ళని విడిచిపెడతాను, అట్లయితేనే వాళ్ళని కాపాడుతాను, అట్లయితే వాళ్ళని తప్పిస్తాను. వాళ్ళ బ్రతుకులు బాగు చేసుకోకపోతే, వాళ్ళ జీవితాలు బాగు చేసుకోకపోతే, వాళ్ళ చెడుతనాన్ని విడిచిపెట్టకపోతే, ఇదిగో నేను ఒక సామ్రాజ్యాన్ని లేపి, నా సేవకుడైన నెబుకద్నెజరుని లేపి వాళ్ళ మీదకి పంపుతాను. వాడు వస్తాడు, వాళ్ళని కొల్లగొడతాడు, వాళ్ళు మొత్తం దోచుకొని పోతాడు, వాళ్ళని ఇబ్బంది పెడతాడు, వాళ్ళని బానిసలుగా నపుంసకులుగా చేసి వాళ్ళని బానిసలుగా తీసుకెళ్ళిపోతాడని యిర్మీయా ద్వారా హెచ్చరింపజేశాడు. 40 సంవత్సరాలు యిర్మీయా విపరీతంగా వాళ్ళ మధ్యలో నిలిచి, ఆ యిర్మీయానే కాదు మరి కొంతమంది ప్రవక్తలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ యూద ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. యూదులారా, మీ బ్రతుకులు బాగు చేసుకోండి, మీ జీవితాలు బాగు చేసుకోండి, దేవునికి ఆయాసకరంగా బ్రతకండి, దేవునికి విరుద్ధంగా బ్రతకండి, దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకండి, మీ పాపపు స్థితిని విడిచిపెట్టండి, మీ అపవిత్రతను విడిచిపెట్టండి, మీ దుర్మార్గతను విడిచిపెట్టండి, దేవుని వైపు తిరగండి, దేవుని వైపు మళ్ళండి, దేవుని నమ్ముకోండి అని యిర్మీయాను మరి కొందరు ప్రవక్తలు హెచ్చరిస్తే, దాదాపు యిర్మీయా అయితే 40 సంవత్సరాలు హెచ్చరిస్తే, పెడుచెవన పెట్టి ప్రకటించిన వాళ్ళనే ఇబ్బంది పెట్టారు. ప్రకటించిన వాళ్ళనే ఇబ్బంది పెట్టారు. యిర్మీయా మరికొంతమంది ప్రవక్తలను ఇబ్బంది పెట్టారు. హెచ్చరికలు జారీ చేయబడిన తదనంతరం వాళ్ళు వినలేదు, వాళ్ళు మారలేదు, వాళ్ళు బ్రతుకులు బాగా చేసుకోలేదు. అలాంటి టైంలో సరిగ్గా 606 క్రీస్తు పూర్వం బబులోను సామ్రాజ్యం యూదుల మీదకి దాడి చేసింది. వినాలా? ఇంకొకరు పోయి ఇంకొకరు తయారయ్యారు. ఒక్కరు పోయి ఇంకొకరు తయారయ్యారు. వినండి, బబులోను సామ్రాజ్యం యూదుల మీదకి దాడికి వచ్చేసింది. బబులోను సామ్రాజ్యం యూదుల మీదకి దాడికి వచ్చేసింది. 606 క్రీస్తు పూర్వం మొదటిసారిగా వచ్చి యూదులను కొంతమందిని కొట్టి, హింసించి, బాధించి నపుంసకులుగా మార్చేసి తీసుకెళ్ళిపోయింది. తమ సామ్రాజ్యానికి బానిసలుగా, నపుంసకులుగా మార్చేసేవాళ్ళు. ఆ తర్వాత రెండోసారి మరలా వచ్చాడు. 597లో ఇంకొంతమందిని తీసుకెళ్ళిపోయి బానిసలుగా తమ రాజ్యంలో పెట్టుకొని మందిరంకున్న బంగారంతా గోక్కొని గిక్కొని ఆ ప్రజల సొమ్మంతా దొంగలించి బలాఢ్యులను, శక్తిమంతులు, బలవంతులను తీసుకెళ్ళిపోయి తమ రాజ్యంలో పెట్టుకుంటున్నటువంటి దినాలై.
అలాంటి సమయంలో పక్కనే ఉన్నారు ఎదోమీలు. మీకు అర్థమవుతుందా? యూదులను కొట్టడానికి వచ్చింది ఎవరు? బబులోనీలు. యూదులను కొట్టడానికి వచ్చింది ఎవరు? బబులోనీలు పంపింది ఎవరు? బబులోనీలను పంపింది ఎవరు? దేవుడే. ఎందుకు పంపాడు? వాళ్ళు పాపాన్ని మారు మనసు లేక, మార్పు లేక, బ్రతుకును మార్చుకోక, జీవితాన్ని కట్టుకోకుండా బట్టి ఎవరిని పంపాడు దేవుడు? బబులోనీలను పంపాడు. బబులోనీలు వచ్చి ఎవరిని కొడుతున్నారు? యూదులను కొడుతున్నారు. పక్కన ఎవరున్నారు? ఎదోమీలు. ఉన్నోళ్ళు ఉండకూడదు, ఉన్నోళ్ళు ఉండకూడదు. ఇప్పుడు మీరు చదివారే 11వ వచనం, ఏం చేశారంట? ఉన్నోళ్ళు ఉండకుండా 11వ వచనం, నీవు పగవాడివై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకొని పోయిన దినమందు. పరదేశులు అంటే బబులోనీలు వచ్చి ఎవరి ఆస్తిని పట్టుకొని పోయారు? యూదుల ఆస్తిని పట్టుకొని పోయిన దినమందు అన్యులు వారి గుమ్మములోనికి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసి దినమందు నీవు వారితో బబులోనీలతో కలుసుకున్నాడంట. దేవుడికి కోపం వచ్చేసింది. ఒరే, నేనేదో యూదులు కొంచెం పాపం కొంచెం కాదు పెద్ద పాపం చేశారు, అపవిత్ర చేశారు, దుర్మార్గత చేశారు, వాళ్ళు కొంచెం ఖండించి బుద్ధి చెప్పి హెచ్చరించి వాళ్ళకు గాడికి తీసుకొద్దామని బబులోనీలు అనబడిన నేనే వాళ్ళ మీదకి పంపించాను, నేనే వాళ్ళ జారి పంపించాను. వాళ్ళను వచ్చి వీళ్ళు కొడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? పక్క నుండి వీళ్ళకి సహకరిస్తున్నారంట, వాళ్ళతో కలిసిపోయారంట, వాళ్ళతో కలిసిపోయారంట. బబులోనీలో యూదులు కొడుతుంటే వీళ్ళు వాళ్ళతో కలిసిపోయారంట. ఇంతకు యూదులకు ఎదోమీలు ఏమవుతారు చెప్పండి, మీకు అర్థమైతే? యూదులు ఎదోమీలకి, ఇశ్రాయేలు ఎదోమీలకి ఏమవుతారు? వెనక్కి వెళ్ళండి ఒక అడుగు వేసి బొమ్మను, ఒక అడుగు 4 అడుగులు వెనక్కి వేయండి. ఇస్సాకు, అక్కడి నుంచి రండి. ఇస్సాకు భార్య పేరేంటి? రిబ్కాకు. ఇస్సాకు రిబ్కాకు పుట్టిన సంతానం ఎవరు? ఏశావు. ఏశావు సంతతిని ఏమన్నారు? ఇస్సాకు సంతతిని ఏమన్నారు? ఇప్పుడు యూదులు ఏమవుతారు? ఇశ్రాయేలీలు. యూదులు ఇశ్రాయేలీలు. ఇప్పుడు ఎదోమీలు ఏమవుతారు ఇశ్రాయేలీలకి? ఇప్పుడు వీళ్ళని కొడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? సహకరిస్తున్నారు. ఎవరికి సహకరిస్తున్నారు? బబులోనీలకు సహకరిస్తున్నారు. అది దేవుడికి నచ్చల. ఇంకా సహకరించడమే కాకుండా ఇంకేం చేశారు చూడండి. 12, నీ సహోదరుని శ్రమానుభవ దినమున నీవు చూచి నీవు ఆనందముందా. ఏం చేస్తున్నారంట? జజ్జినక్కేస్తున్నారు. ఎవరు చేసి?
వీళ్ళు కొడుతుంటే వీళ్ళు కొట్టు కొట్టు, బాదు బాదు అట్టే అదే అది నచ్చలా దేవుడికి. ఇంకా ఏమన్నారు చూడండి, ఏం చేశారు చూడండి. దీని గురించి నేను ఒక పాయింట్గా చెప్పాలనుకున్నా కానీ ఇక్కడే చెప్పేస్తున్నా. నా జనులు ఆపద్దినమందు, 13వ వచనం, నా జనులు ఆపద్దినమందు. ఎవరు నా జనులు అంటే యూదులు. నీవు వారి గుమ్మములోనికి చొరబడు తగదు. వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళ గుమ్మంలోకి వీళ్ళు ఏం చేస్తున్నారంట? బబులోనులు వచ్చి వీళ్ళు కొట్టిపోతుంటే ఈ ఇళ్లలోకి వీళ్ళు దూరుతున్నారంట. ఎవరు వాళ్ళు? ఏదోమీయులు. ఇంకా ఏం చేస్తున్నారు చూడండి. వారి ఆపద్దినమందు నువ్వు వారి ఇంతే చాలు అవకాశం దొరికిందని ఆస్తి అంతటిని ఏం చేస్తున్నారు? కొల్లగొట్టుకొని పోతున్నారు. వాళ్ళు చీలు బాపుతుంటే, వాళ్ళు చీలు కొట్టుకుంటుంటే వీళ్ళ మధ్యలో దూరి, లేకుంటే వీళ్ళందరూ అటు ఇటు అయిపోయినాక ఇళ్లలోకి వెళ్ళి సోదలు చేసి వాళ్ళ బంగారాన్ని అంతా వీళ్ళు ఏం చేస్తున్నారంట? ఆస్తిని బంగారాన్ని అంతా వీళ్ళు ఎత్తుకొని పోతున్నారంట. ఇంకా ఏం చేశారు చూడండి. వారిలో తప్పించుకుని వారిని సంహరించుటకు అడ్డు త్రోవలో నీవు. వాళ్ళు బాధతున్నారు. ఎవరు? బబులోని. బాధించేది దేవుడే. బబులోని చేత యూదులను బాధిస్తుంటే దెబ్బలు తట్టుకోలేక వీళ్ళేం చేస్తున్నారు? పరిగెడుతుంటే ఆ మంచానికి ఆ గుమ్మానికి అడ్డం పడి ఇదిగో పట్టుకో పట్టుకో రా వేసేయి వేసి అట్టుపడి వాళ్ళని ఇలా వాళ్ళకి అప్పగిస్తున్నారంటే. ఇంక అర్థమైందా నా భాష? అప్పుడప్పుడు మనకు పిల్లల మీద కోపం ఉండదనుకో, వాళ్ళమ్మ కట్టెత్తుకొని బాతున్నప్పుడు మనం ఏం చేస్తాము? రెండు చేతులు ఎగేసుకొని పట్టుకొని ఇంకా నాలుగు బాదులు బాధని అప్పగిస్తాం. ఆడి మీద కోపం ఉంటే, ఆడి మీద కోపం లేకపోతే వెనక్కి తీసుకొస్తాం, కోపం ఉంటే ముందు పెడతాం, ఇంకా నాలుగు బాదులు బాధని. అదే జరుగుతుంది అక్కడ. వాళ్ళు వాళ్ళు వచ్చి ఎనగొడతా ఉంటే వీళ్ళు ఉన్నోళ్ళు ఉండకుండా వాళ్ళ ఆస్తిని దొబ్బేస్తున్నారు, వాళ్ళ ఇళ్లలోకి దూరి చొరబడి చేస్తున్నారు. అంత మాత్రమే కాకుండా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని యాడైనా తప్పించుకుందామని పరిగెడుతుంటే పరిగెడుతున్న వాళ్ళని పట్టుకొచ్చి వీళ్ళు అప్పగిస్తున్నారంట. అదే ఉంది లేఖనం, మళ్ళీ చదవండి.
వారిలో తప్పించుకుని వారిని
సంహరించుటకు అడ్డు త్రోవలో నీవు నిలువ తగదు. శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింప తగదు. ఏం చేస్తున్నారంట? శత్రువుల చేతికి వీళ్ళు ఏం చేస్తున్నారు? అప్పగిస్తున్నారంట. ఎంత క్రూరత్వము, ఎంత శాడిజము చూడు. జాలి లేని ప్రజలు, దయలేని ప్రజలు. అందుకనే దేవుడు అంటాడు, యెహోవా దినము అన్యజనుల మీదికి, అప్పుడు నువ్వు చేసినట్టు నీకును, నీవు చేసినది నీ నెత్తి మీదికి. ఈరోజు వాళ్ళని ఏరే వాళ్ళు వచ్చి కొడుతుంటే వాళ్ళతో నువ్వు కలిసిపోయి ఏం చేస్తున్నావు? వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, బాధ పెడుతున్నావు. నేను అంతా చూస్తున్నా, అంతా చూస్తున్నా. ఒకరోజు నువ్వు చేసింది నీ నెత్తి మీదికి.
నువ్వు ఏం చేస్తున్నావు అదే ఒకరోజు నీ నెత్తి మీదకి వస్తుంది. వాళ్ళని బాధ పెట్టేది, వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే నువ్వే సహకరిస్తున్నావు, సహకరిస్తున్నావు. వాళ్ళ దుర్మార్గులు, వాళ్ళ దుష్టులు, వాళ్ళు వచ్చి వీళ్ళని ఇబ్బంది పెడుతుంటే, వీళ్ళని కొడుతుంటే, వీళ్ళని వేధిస్తుంటే అయ్యో జాలి చూపాల్సింది పోయి, సహకరించాల్సింది పోయి, అండగా నిలబడాల్సింది పోయి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆ దుష్టులకు, ఆ భక్తిహీనులకు, ఆ దుర్మార్గులకు ఏం చేస్తున్నావు నువ్వు? సహకరిస్తున్నావు. నాకు అది నచ్చలేదన్నా. నువ్వు సహకరిస్తున్నావు, అది నాకు నచ్చట్లా. నువ్వు చేసేది ముమ్మాటికి తప్పు. వాళ్ళ దుష్టులు, వాళ్ళ దుర్మార్గులు. ఏదో నా ప్రజలను కాస్త గాడికి తీసుకొద్దామని నేనే పలుమార్లు వాళ్ళని కాస్త గద్దిస్తుంటాను, బుద్ధి చెప్తుంటాను, హెచ్చరిస్తుంటాను, కొన్ని శ్రమలు తీసుకొస్తుంటాను, మరలా వాడిని దారికి తెచ్చుకుంటాను. నువ్వేం చేస్తున్నావు? ఆ దుర్మార్గులకు, ఆ దుష్టులకు, ఆ భక్తిహీనులకు నువ్వు సహకరిస్తున్నావు, సపోర్ట్ చేస్తున్నావు. ఇది తప్పు. మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. అయిపోయింది, టైం అయిపోయింది, క్లోజ్. మన టార్గెట్ ఏంటి? ఈరోజు 12:30 కల్లా బల్ల అయిపోవాలి. చూడండి ఒకసారి 2 సమూయేలు 13వ అధ్యాయం, 2 సమూయేలు 13వ అధ్యాయం 1 నుంచి 5 చదవండి ఒకసారి. 2 సమూయేలు 13.
తరువాత దావీదు కుమారుడగు అబ్షాలోమునకు
తర్వాత దావీదు కుమారుడు అబ్షాలోమునకు
తామారును ఒక సుందరివతియగు
తామారు అనబడిన ఒక సుందరి,
సహోదరి ఉండగా.
అబ్షాలోము అనబడిన ఒక వ్యక్తికి తామారు అనబడిన ఒక సుందరి చెల్లి, సహోదరి, చెల్లి ఉండేదంట. అయితే వినండి, చదవండి, ఎంత విషాదకరమైన విషయం అది. చదవండి. ఏంటక్క మౌనమైపోయారు ఒకసారిగా? ఏంటి మా మౌనమైపోయారు? చూడండి, నేను చదువుతాను చూడండి. తరువాత దావీదు కుమారుడు అబ్షాలోమునకు తామారునకు సుందరవతి యొక్క సహోదరి ఉండగా దావీదు కుమారుడు అమ్నోను ఆమెను ఏం చేశాడంట? మోహించెను. తామారు కన్యకైనందున ఆమెకి ఏమి చేయవలనన్న దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లెలైన తామారును బట్టి ఏమైపోయాడు? అమ్నోను నాకు మిత్రుడు ఒకడున్నాడు. ఎవడున్నాడు అమ్నోనికి? అతడు దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడు. అతని పేరు యెహోనాదాబు. యెహోనాదాబు బహుకపటము గలవాడు. అతడు రాజు కుమారుడైన నీవు నానాటికి చిక్కుపోవుటకు హేతువేమి? సంగతి నాకు తెలియచెప్పవా అని అమ్నోనుతో అనగా, అమ్నోను నా తమ్ముడు అబ్షాలోము సహోదరి అయిన తామారును నేను మోహించి ఉన్నానని అతనితో నేను. యెహోనాదాబు నీవు రోగివైనట్టు వేషం వేసుకొని నీ మంచం మీద పండుకొని ఉండుము. నీ తండ్రి నిన్ను చూచుటకు వచ్చినప్పుడు నీవు నా చెల్లి అయిన తామారు చేత సిద్ధపరచబడిన భోజనమును నాకు భుజించినట్లు ఆమె వచ్చి నేను చూచుచుండగా దాన్ని సిద్ధము చేసి నాకు పెట్టినట్లు సెలవిమ్మని అడగమని అతనికి బోధింపగా అమ్నోను పడక మీద పండుకొనెను. ఒక డ్రామా అక్కడ ఆరంభమవుతుంది. జాగ్రత్తగా నన్ను ముగిస్తున్నాను. ఒక డ్రామా. అమ్నోనికి చెల్లి తామారు. అమ్నోనికి తామారు ఏమవుతుంది? చెల్లి అవుతుంది. ఎందుకంటే అమ్నోని ఎవరి కుమారుడు? దావీదు కుమారుడు. అబ్షాలోము ఎవరి కుమారుడు? దావీదు కుమారుడు. అబ్షాలోము యొక్క చెల్లి ఎవరు? తామారు. ఇప్పుడు అమ్నోను దావీదు కుమారుడు అయినప్పుడు, అబ్షాలోము దావీదు కుమారుడు అయినప్పుడు, అబ్షాలోము యొక్క చెల్లి అమ్నోనికి ఏమవుతుంది? కానీ ఆవిడని ఏం చేశాడంట మనోడు? మోహించి ఆమె నిమిత్తమై మనోడు ఏమైపోయాడంట? చిక్కిపోతున్నాడంట. భయంకరమైన విషాద కాదా? ఎంత దారుణం. ఆమెను మోహించి ఆమెని పాడు చేయడానికి ఇతడు ఏం చేస్తున్నాడంట? చిక్కిపోతున్నాడంట, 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 చిక్కిపోతున్నాడంట. ఆ విషయము ఎవరు గమనించారు? తన మిత్రుడు గమనించాడు. మిత్రుడు గమనించి, ఏ రాజకుమారుడువైనా అమ్నోను, నువ్వెందుకింత చిక్కిపోతున్నావు అని అడిగితే అమ్నోను అంటాడు, సిగ్గు విడిచి అంటాడు, నేను నా సహోదరుడైన అబ్షాలోము యొక్క సహోదరి అనగా నా చెల్లిని మోహించాను, ఆమె నాకు కావాలా అంటే మనోడేమనలా? బుద్ధి జ్ఞానము వివేకం ఏమైనా నీకుందా? సిగ్గన్నది ఏమన్నా ఉందా? నువ్వు అసలు మనిషివా మృగానివా అని అడగాల. ఏమడగాల? మనిషివా మృగానివా? మనిషివా మృగానివా? నువ్వెంత దరిద్రుడివా తూ అని మొహాన్ని ఊసి వెళ్ళినా. కానీ ఏం చేశాడంట? నీకు ఆమె కావాలా? అయితే నాకు ప్లాన్ చెప్తా చెయ్యి. ఏంటా ప్లాను? రోగి అయినట్టు పండుకో, మీ నాయన దావీదు వస్తాడుగా, వస్తున్నాగానే నాకు ఆరోగ్యం బాగలేదు నాన్న, నేను చేసుకొని తినలేను, నాకు ఇంకా పెళ్ళి కాలేదు కదా, నేను చేసుకొని తినలేను, నా చెల్లి అయిన తామారుందే కొంచెం పంపవా, నాకు చేసి పెడితే నేను ఆరోగ్యవంతుడిగా మారేంతవరకు అంటే దావీదు కొడుకు కదా చెల్లి కదా, సరేలే నేను నమ్మి తన తామారుని, అమ్మా అన్నయ్యకి ఆరోగ్యం బాగాలేదంట, కొంచెం ఏదైనా చేయించడానికి నువ్వు అన్నయ్య దగ్గరికి, అన్నయ్య రూమ్ దగ్గరికి వెళ్ళంటే, చెల్లి అమాయకురాలు పాపము నమ్మింది, అన్న కదా నమ్మింది, అన్న కదా నమ్మింది, అమాయకురాలు నేను అనను కానీ, జ్ఞానవంతురాలు కాదని నేను అనను కానీ, అన్న కదా నమ్మింది. నమ్మి వెళ్ళితే ఏం చేశాడంట? పట్టుకొని పాడు చేసేసాడు. పాడు చేసి ఇంట్లో నుంచి ఏడ చేశాడు? బయటికి నెట్టేశాడు. ఇంకొక క్షణం కూడా నీ మోహాన్ని నాకు చూపియొద్దని నెట్టి పడేసి బలవంతంగా అక్కడ తామరి ఏడుస్తుంది, అన్న తప్పన్న అన్న తప్పని బ్రతిమలాడుతుంది. అయినా వినకుండా తన శరీరాశని తీర్చుకోవడానికి తన చెల్లెని కూడా చూడకుండా పాడు చేసేస్తాడు.
ఇక్కడ నేను చెప్పదలిచిన మాట ఏంటంటే, అమ్నోనుకి ఆలోచన చెప్పింది ఎవరు? అమ్నోనుకు ఆలోచన చెప్పింది ఎవరు? స్నేహితుడి పేరేంటి? యెహోవా నాదాబు. యెహోనాదాబు అమ్నోనికి ఏం చేశాడు? సహకరించాడు. మీరు గమనిస్తున్నారా? బబులోనీయులకు యూదులను ఇంకా సావగొట్టమని సహకరించింది ఎవరు? అమ్నోను పాపము చేయడానికి, పాపము చేసేటట్టు సహకరించింది ఎవరు? యెహోనాదాబు సహకరించాడండి, సహకరించాడు. రెండో దినవృత్తాంతముల గ్రంథంలో కూడా 19:2 నేను చదువుతాను త్వరగా తీసి. 19:2లో ఒక మాట ఉంటుంది చూడండి. యూదారాజైన యెహోషాపాతు ఏ అపాయం చెందకుండా యెరూషలేమునందు తన నగరుకు తిరిగి రాగా దీర్ఘదర్శి హనానీ కుమారుడు నాకు యెహూ అతన్ని ఎదుర్కొనబోయి రాజువైన యెహోషాపాతుకి ఇలాగు ప్రకటన చేయము, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవాకు శత్రువయ్యావు. 19:2 భక్తిహీనులకు సహకరించి నువ్వు దేవుడికి ఏమయ్యావు? శత్రువయ్యావు. భక్తిహీనులు పాపము చేయడానికి నువ్వు వాళ్ళకేం చేసావు? యెహోషాపాతు శత్రువయ్యావు. అహాబుకు సహకరిస్తాడు. అహాబు ఒక మూర్ఖుడు, ఒక క్రూరుడు, ఒక దుర్మార్గుడు. అతడితో వియ్యమునుంది, అతడితో వియ్యమునుంది, అతడితో కలిసి యుద్ధం చేయడానికి కూడా సిద్ధపడిపోతాడు యెహోషాపాతు. వాస్తవానికి యెహోషాపాతు చాలా మంచోడు. బైబిల్ అక్కడే ఉంటుంది, ఆ కింద మాట చూడండి. అయితే 3వ వచనం, అయితే దేశంలో నేను దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు, నీ యందు మంచి క్రియలు నాకు కనబడుచున్నాయి. మంచోడివి, కానీ ఒక తప్పు చేశావు. ఏం చేశావు? భక్తిహీనులైన ఆహాబుకి సహకరించావు. ఎంత పెద్ద తప్పు చేశావు! భక్తిహీనుడైన ఆహాబుకు నువ్వు సహకరించావు. అది తగునా? వాడు పాపం చేయడానికి, వాడు అపవిత్రమైన పని చేయడానికి, వాడు దుర్మార్గ పని చేయడానికి పూనుకుంటుంటే వాడికి నువ్వేం చేశావు? ఏమా వినాలా? పూనుకుంటుంటే నువ్వేం చేశావు? సహకరించావు. అమ్నోను పాపం చేయాలని, దుర్మార్గం చేయాలని, దుష్టత్వం చేయాలని పన్నాగం పండుతుంటే యెహోనాదాబు నువ్వేం చేసావు? అమ్నోనికి సహకరించావు. యూదా ప్రజలను చావగొడుతుంటే ఆ దుర్మార్గులు, ఆ దుష్టులు, భక్తిహీనులు వచ్చి యూదా ప్రజలు, దేవుని ప్రజలను సావగొడుతుంటే క్షమించండి, ఎదోమీలు వాళ్ళకి ఏం చేశారు? సహకరించారు.
నేను ఇక్కడ చెప్పదలిచిన మాట మీకు అర్థమైపోయి ఉండాలి. యారకు పాపము చేసే వాళ్ళకి, అపవిత్రత చేసే వాళ్ళకి, దుర్మార్గతను చేసే వాళ్ళకి, దుష్టత్వం చేసే వాళ్ళకి నువ్వేం చేయకూడదు, అది సహకరించకూడదు. సహకరించినా కూడా దేవుడు నిన్ను వదిలిపెట్టడు. సహకరించిన వాడికి ఎంత తీర్పు ఉంటుందో, ఎంత శిక్ష ఉంటుందో, క్షమించండి, చేసేవాడికి ఎంత శిక్ష ఉంటుందో సహకరించేవాడికి కూడా. అందుకే దావీదు ఒక మాట అంటాడు, యుద్ధం చేసేవాడికి ఎంతో, సామాన్లు మోసుకొని వచ్చిన వాడికి కూడా అంతే జీతం అంట. యుద్ధం చేసేవాడికి ఎంత జీతం ఉంటుందో సామాను మోసం వచ్చిన వాళ్ళు కూడా అంతే ఇవ్వాలంట, ఈక్వల్. అలాగే చేసేవాడికి ఎంతో సహకరించేవాడికి కూడా అంతే. పరలోకంలో ఆ దేవదూత వాడిని ఏమంటారు? సాతానుగాడు, ప్రథమ సాతానుగాడు ఏం చేశాడు? హృదయములో దేవుని యొక్క ఉన్నతమైన సింహాసనం మీద ఎక్కి కూర్చుందనని తన హృదయంలో అనుకున్నాడు. ఇతను ఏం చేశాడు? పాపం చేశాడు, దేవునికి విరుద్ధంగా, వ్యతిరేకంగా. ఏం పాపం? దేవుని ఉన్నతమైన శిఖరం మీద, ఆ సింహాసనం మీద తాను కూర్చోవాలని హృదయంలో గర్వించి పాపం చేస్తే దేవుడు ఇతను ఒక్కనే కదా కిందికి త్రోసేయాలా? పరలోకం నుంచి త్రోయబడిన దూతలే దయ్యాలు. అర్థమవుతుందా? పరలోకం నుంచి కొన్ని దూతలు త్రోయబడ్డాయి, ఆ దూతలే దయ్యాలు. ఇప్పుడు చెప్పేది కూడా నేను అదే. ఒక దూత, ప్రథమ పాత్ర పోషిస్తున్న దూత ఒక రోజు దేవుడి కంటే ఉన్నతమైన స్థలములో కూర్చోవాలని కుయుక్తి ఆలోచనతో హృదయ గర్వము కలిగిందంట. దేవుడు అది గమనించి ఆ దూతను పడద్రోయాలని చూస్తే దాని వెనకల కొన్ని కోట్ల దూతలు జేజలు కొట్టాయి. దేనికి జేజలు కొట్టాయి? పాపము చేసినటువంటి దూతకి ఏం చేశాయి? జై అనకూడదు నేను ఇంకా, జై జై జై, నేనే నీకు తోడు, నేనే మీకు అనగా, మేమొత్తం అందరిని పోగు చేసి అందరిని తోసేశాడు భూమి మీదకి. చావండి, నేను వస్తాను ఒకరోజు, మీ అందరికీ ఆ కఠినమైన నరకం మీకోసమే అది ఆడేస్తా. వాళ్ళ కోసం నరకం, నీకు నా కోసం కాదు, నీకు నా కోసం పరలోకం. మనము వాడి స్వాధీనంలోకి వెళ్తే, సాతాను గాడి స్వాధీనంలోకి వెళ్తే మనం కూడా వాడితో పాటు జై అన్నాము కనుక వాడితో పాటు నరకంలో ఏయ్ అంటాడు వాడు. అంతే. వాడికి మనం జై కొట్టకుండా దేవానికి స్తోత్రం అంటే నీ కొరకు నేను ఏర్పాటు చేసిన పరలోకం అక్కడ ఉంది, దాన్ని స్వతంత్రించుకుంటాను. లేదు సాతానుగడికి జై అన్నాం అనుకో, నీ కొరకు ఉంది నరకం, అందులో ఎయ్యి అని దూతలు చెప్తాడు. రెండు చేతులు ఎత్తుకెళ్ళిపోయి ఏం చేస్తాయి?
కాలండి, మాడండి, మండండి అంటారు. నేను ఇక్కడ చెప్పదలసిన మాట ఏంటంటే, వాడొక్కడు పాపం చేస్తే వీళ్ళందరి కోట్లాను కోట్ల దేవదూతలు వాడికి ఏం చేశాయి? సహకరించాయి, సపోర్ట్ చేశాయి. అందుకని మొత్తాన్ని ఏం చేశాడు? ఎత్తి పడేశాడు కింద. పాపం చేసే వాళ్ళకి సహకరించినా కూడా అంతే. ఫినిష్, ఫైనల్ మాట. వైఎస్ఆర్సీపీ టీడీపీ ఉంది. జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్. నేను లైవ్ వెళ్తుంది, నేను జాగ్రత్త ఉండే మాట్లాడుతున్నాను, ఓకేనా? డన్, క్లియర్. నేను క్లియర్గా ఉన్నాను, నేను జాగ్రత్త ఉండే మాట్లాడుతున్నాను. ఉంది వైఎస్ఆర్సీపీలో ఒకడు జై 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 అని తిరుగుతూ వైఎస్ఆర్సీపీ విశేషాలన్నీ తీసుకొని పోయి టీడీపీలో చెప్తున్నాడు. నీకు అర్థమవుతుందా? వైఎస్ఆర్ జెండా పట్టుకున్నాడు, లేదా ఇట్ట కూడా చెప్తాను, టీడీపీ జెండా పట్టుకున్నాడు. రెండు ఇద్దరికి సమన్యాయ పాలన మంది. మొత్తానికి ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఒక క్యాండిడేట్ వైఎస్ఆర్ సీక్రెట్ విషయాలన్నీ తీసుకెళ్ళిపోయి టీడీపీకి అందిస్తున్నాడు. ఈడ పట్టుకున్నదేమో ఏ జెండా, చేసేదేమో సపోర్ట్ ఎవరికి? దేవుడికి. ఏమని ఇప్పుడు నాయకుడికి ఈ విషయం తెలిసింది, ఏం చేస్తారు చెప్పండి? అట్రాసిటీ కేసో, 420 కేసో, ఏదో ఒక కేసు పెట్టి ఇన్ని జైల్లోకి పెట్టేస్తాడు. పెట్టిడా? కోపం మండదా? కోపం వస్తుందా రాదా? అలాగే పొలో యేసు మహారాజుకి అని పక్కకెళ్ళి సాతాను సంబంధులకి, అపవాది సంబంధులకి, దుష్ట సంబంధులకి బోలో అన్నావు అనుకో, దేవుడికి ఏమొస్తుంది? అది ఎక్కేసింది. ఈ ఒక్క ఎగ్జాంపుల్, ఎంత ప్రసంగానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ సహకారంతో మీకు సంపూర్ణంగా ఎక్కేసింది చూడండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దగ్గరుండి యేసయ్యా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, బోలో యేసు మహారాజుకే, ఏలో యేసు మహారాజుకే అని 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 ఒకరోజు అపవాది సంబంధులకు, దుష్ట సంబంధులకు, సాతాను సంబంధులకి నువ్వు వెళ్ళి వాళ్ళకు సహకరిస్తే నువ్వేం చేసినట్టు? సహకరించినట్టే. నువ్వు ఇప్పుడు ఎవరు సహకరిస్తున్నట్టు? అప్పుడు దేవుడు మనకు కనపడ్డ కానీ దేవుడు కనపడ్డా? కనపడి ఓ నేర్కొని పట్టుకొని రా, ఓడి ఏడా ఉంటాడు ఆడ ఉంటాడు, పట్టుకోండి అంటాడు. పట్టుకొని నాలుగు దెబ్బలు ఏమైనా దేవదూతలకు ఆజ్ఞాపిస్తే ఆ దేవతలు దిగొచ్చి నాలుగు వేసిపోతారు. అర్థమవుతుంది అనుకుంటాను. కనుక మనం ఏం చేయకూడదు? పాపం చేసే వాళ్ళకి, అపవిత్రమైన పనులు చేసే వాళ్ళకి, దుర్మార్గపు పనులు చేసే వాళ్ళకి, దుష్టత్వములో నడిచే వాళ్ళకి మనం ఏం చేయకూడదు? అది ఆ జాగ్రత్త మనకు ఉండాలి. జాగ్రత్త పడదాం. నేను మీకు వినాయకులకి చంద ఇమ్మని చెప్పానా, ఇవ్వద్దని చెప్పానా?
ఇయ్యొద్దని చెప్పాను. ఎందుకు ఇయ్యొద్దని చెప్పాను? ఇస్తే నువ్వు కూడా దాంట్లో, అందుకని వద్దన్నాను. నువ్విచ్చిన 100 రూపాయలు వాళ్ళు ప్రసాదాలు కోలాకుంటాయి, దేనికోదానికి వేయడానికి ఉపయోగపడుతాయా అంటే నీ అరభాగమైన నీ హస్తం దాంట్లో ఉన్నట్టే. అందుకే వద్దన్నా.
మీకు అర్థమైతే దేవుని స్తోత్రం. కనుక ఎప్పుడైనా మనుషులు ఇది గుర్తుపెట్టుకోండి, ఒకడు నశించిపోతున్నాడు, పాపంలో పడిపోతున్నాడు అంటే వాడికి సహకరించకండి. అంటే పాపం చేస్తున్నాడు, అపవిత్ర చేస్తున్నాడు, దుర్మార్గం చేస్తున్నాడు అంటే సహకరించకండి, వాళ్ళకి సపోర్ట్ చేయకండి, వాడి వెనకాల నిలబడకండి. వాళ్ళకి వీలైతే ఖండించండి, గద్దించండి, లేకుంటే ప్రక్కన ఉండండి. సహకారం మాత్రం చేయొద్దు. వాడికి ఎన్ని దెబ్బలు ఉంటాయో నీకు కూడా అన్నే దెబ్బలు ఉంటాయని మరువద్దు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం.